ఏమైందండి మొత్తం ఈరోజు నా కింద ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఏమైంది అసలు అంటే వాళ్ళు చెప్తున్న సమస్య ఏంది చెప్పనియండి ఒకసారి, సమస్య ఏంది చెప్పండి.
స్టేటస్ చూడండి.
మేడం ఈయన లోన్ తీసుకుంటు మేడం, అతను ఈయన లోన్ తీసుకుండు, ఏం పేరు
క్రాప్ లోనా
రేగు రమేష్, రేగు రమేష్
రేవు రమేష్ అని తీసుకోండి మేడం.
ఎంత?
అతను
లక్ష నలభై తొమ్మిది వేలు ఉంది నాకు అప్పు ఉంది.
ఏ అది ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం రాగు బాబు, ఏ లిస్ట్ రైతు
జర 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 ఇప్పుడు ఆయన వర్షన్ ఆయన చెప్పనియండి, మీ వర్షన్ మీరు చెప్పండి. దాని జర జర జర
ఫస్ట్ జనాలు తీసుకోపరి.
ఏడికి ఏడికి నువ్వు ఐదు ఆగు, మేము బయట తీసుకుందాం.
జర జర ఐదు నిమిషాలు. పెద్ద మనిషి పెద్ద మనిషి అరే ఆగండి ఆగండి జర, అరే మాట్లాడిద్దాం, జర ఆగండి జర ఆగండి.
ఏ రాజు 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 ఏ రాజు
జర మీరు నరసింహ గారా? మీ మీదనే చాలా ఒక్కసారి ఏమనుకోకండి, మీ మీద చాలా అప్లికేషన్స్ వస్తున్నాయి. సమస్య ఆగండి ఆగండి. ఇప్పుడు ఆ డబ్బులు డ్రా చేసుకున్నారంటే విషయం మీరు కొంచెం ఓపిక పడితే క్లారిటీ తెలుస్తుంది. ఓపిక పట్టురు, జర ఉన్నాం కదా, ఓపిక పట్టురు. చెప్పండి ఏం జరిగింది సార్ అసలు?
ఏది మేడం?
ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు డ్రా చేసుకున్నారు.
డబ్బులు కాదు మేడం, ఇది ఇది ఏమైంది మేడం, ఈయన లోన్ పంపించినాం లీస్ట్లో, పంపిస్తే ఆడ స్టేటస్ ఏముంది, ఆధార్లో వేరే పేరు వచ్చింది, లోన్లో అకౌంట్ వేరే పేరు ఉంది, స్టేటస్ వచ్చింది. ఆ స్టేటస్ ప్రకారం నేను పంపించిన లిస్ట్ ఇప్పుడు చూపించిన, చూస్తే అన్ని కరెక్టే ఉన్నాయి. ఏ రాజు ఏ రాజు
మేడం
ఈజీగా
ఇప్పుడు వాళ్ళ ఆబ్జెక్ట్ వాళ్ళు అడుగుతున్న డౌట్స్ ఏంది మీ దగ్గర?
అదే మేడం, ఇప్పుడు ఈయన స్టేటస్ చూపిస్తాను, ఇలా చూపించి చూడండి,
స్టేటస్ సార్, నాది స్టేటస్ కాదు.
చూడండి ఏం
నాకు రుణమాఫీ ఎందుకు కాదని అడుగుతున్నా. నాది లక్ష రెండు లక్షల లోపల రెండు లక్ష నలభై తొమ్మిది వేలు ఉంది. నాకు కావాల్సింది అది
మీ పేరు వేరుగా ఉందనేసి ఆధార్లోని పేరు మరియు రుణ ఖాతాలోని పేరు వేరుగా ఉన్నది. ప్రీ ఆడిట్లో తొమ్మిది పన్నెండు ఇరవై మూడు నాటి బకాయికున్న రుణము సొసైటీ రికార్డ్స్ పిఎస్సిఎస్లో మరియు పిఏసిఎస్లో సమర్పించిన పంట రుణమాఫీ జాబితాలో వేరుగా ఉందనేది మీ
దాంట్లో వచ్చింది మేడం.
మాది సార్. ఇంకోటి మేడం, మేడం
అరే ఇదే ఇది ఇదే అయ్యా.
మీరు ఒక్కరు ఒక్కరు ఉండండి.
మేడం ఈరోజు మేము అడిగిన మేము అడిగిన డౌట్ క్లారిఫికేషన్ కోసం మాకు ఇచ్చిన నోటీస్ మేడం ఇది.
లెటర్ ఇయ్యా, లెటర్ ఇయ్యి.
అంటే జస్ట్ మేము పంపించామని చెప్పి చెప్తారు. ఇలా ఇదంతా మేము ఏం చదవలే మేడం.
ఏంటది?
ఇందులో విషయం ఏంటంటే నాదికి నాకు లక్ష నలభై తొమ్మిది వేల రుణం తీసుకున్నా మేడం ఉంది. వీళ్ళు మేము మేము అడిగిన డౌట్ ఏంటంటే రెండు లక్షల రూప రూపాయల లోపు రుణమాఫీ కాని వారి గురించి అని నోటీస్ పంపించారు. నే నే ఇది ఏంది ఇది ఏంది ఇది
నోటీస్ కాదు ఇది.
ఏంది మరి?
ఇది ఏంది మరి నోటీస్ కాకపోతే ఏంటిది?
బ్యాంక్ ఎందుకు పెట్టినావు మరి?
నోటీస్ అంటే ఏంటిది? నోటీస్ అంటే ఏంటిది?
బ్యాంక్ ఎందుకు పెట్టారు మరి?
ఇగో మేడం
నోటీస్ అంటే ఏంటిది
బ్యాంక్ ఎందుకు ఫస్ట్ బయటికి వా,
ఆగు, ఆగు.
మేడం
బయట పెట్టక మాట్లాడదాం.
పై విషయం అనుసరించి తమరితో తెలంగాణ సంఘం మూడు వందలు
బయట పెట్టక మాట్లాడదాం.
మేడం ఒక్కటి మేడం
ఒకటొకటి వచ్చిన వాళ్ళకి అందరు సమాధానం చెప్పి
మేడం? ఇందులో ఇందులో
ఆగు బాబు.
పక్క పంపించడం తప్ప మీరు ఏం లేదు.
ఆధార్లో ఉన్న మిస్టేక్ గురించి వీళ్ళు వీళ్ళు పంపించి మా
బ్యాంక్ విషయంలో వచ్చిన వాళ్ళకి మాత్రం మేడం మేడం
నేను మాట్లాడిస్తాను, అందరితో మాట్లాడిస్తాను.
మేడం ఆధార్లో ఉన్న రిపోర్టు, నా ఆధార్లో ఉన్న పేరు, వీళ్ళు బ్యాంక్ నుంచి పంపించిన పేరు తేరు తేడా ఉందని చెప్పేసి నా రుణం నా లోన్ అకౌంట్లో ఉంది మేడం.
ఇగో ఇగో మేడం రేపు
ఇంకో ఇంకో డౌట్ ఏంటంటే వీళ్ళు నేను తీసుకున్న రుణం కోసం వీళ్ళు పంపించిన రుణంలో నేను తీసుకున్న రుణంలో రిపోర్ట్ రిపోర్ట్ తేడా ఉంది మేడం.
అంటే ఎవరు చేసినా తేడా, ఎవరు చేసినా
దాంట్లో ఎవరు బ్యాంకు వాళ్ళు, చందుపట్ల బ్యాంకు వాళ్ళు, చందుపట్ల బ్యాంకు వాళ్ళు సిఏఓ నరసింహ సార్ గారు, బ్యాంక్ స్టాఫ్ ఎమ్మెల్యే రెడ్డి.
ఎందుకు వీళ్ళకి ఏమొస్తుంది? పైనుంచి డబ్బులు పంపిస్తే నేను ఒకటి అడుగుతా, అర్థమవుతుంది, మీ బాధ అర్థమవుతుంది, నేను
ఏం మా రైతులని మా రైతుల గోస మేము ఏడుస్తుంటే మేము ఏడుస్తుంటే
బిల్డింగ్ బ్యాంకు రైతుల సొమ్ము తిని డబల్ ఫ్లోర్ బిల్డింగ్ కట్టి లంచ్ పడుతున్నారు.
క్లారిటీ ఇప్పిస్తా. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా చూస్తారు. ఒక్క నిమిషం,
మేడం
డబల్ ఫ్లోర్ బిల్డింగ్ కట్టిరు
రాష్ట్ర వ్యాప్ ఒక్క నిమిషం రాష్ట్ర ఇప్పుడు మీ డబ్బులు మీకు తెలియకుండా
రైతుల సొమ్ము తిన్నారు సార్, రైతుల సొమ్ము తిన్నారు.
మీరు మీరు బూతులు మాట్లాడొద్దు, దయచేసి గౌరవించండి. ఒకటి ఒక్క నిమిషం అయితే అంటే మీకు తెలియకుండా మీ డబ్బులు డ్రా చేసుకుంటున్నారని మీ డౌటా?
దొంగలు దొంగలే,
ఇంకోటి మేడం, ఒకటి ఇంకోటి మేడం, నా దాంట్లో
సమస్య ఈయన ఒక్కడు ఉన్నాడు మేడం.
ఒక్క మాట చెప్పండి, ఇప్పుడు మీ మీ పేరు మీద వచ్చినాయి వాళ్ళు డ్రా చేసుకుంటున్నారా?
ఒకటి మేడం, నా నా అకౌంట్లోకి నా అకౌంట్లోకి వెళ్ళి నేను నా సేవింగ్ అకౌంట్లోకి వెళ్ళి కూడా నా సేవింగ్ అకౌంట్లో యాభై వేలు నీ వేసుకుంటే నాకు తెలియకుండా యాభై వేలు వీళ్ళే నా సంతకం పెట్టి డ్రా చేసి నా లోన్ అకౌంట్లో మార్చుకోరు.
అవును, మరి కేసు ఎందుకు పెట్టలేదు?
ఇంకోటి సార్, ఇంకోటి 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 మేడం ఇంకోటి మేడం కేసీఆర్ కేసీఆర్ ఇచ్చిన రుణమాఫీ నలభై ఐదు వేలు నాకు రుణమాఫీ వచ్చింది.
కేసు ఎందుకు పెట్టలేదు?
ఆ రుణమాఫీ కూడా నాకు ఇన్ఫర్మేషన్ తెలియకుండా కూడా నా సంతకం పెట్టి నా వచ్చిన అమౌంట్ కూడా వీళ్ళు తీసేసుకోరు మేడం. అది తీసుకోరు.
ఇప్పుడు మీ మీ అందరూ మీ ఇప్పుడు మీరు అందరూ ఒపీనియన్ అదేనా?
దానికి ప్రూఫ్
ఒపీనియన్ అదే మేడం, మొత్తం దొంగ దొంగ లెక్కలే మేడం.
మేడం
మొత్తం అన్ని ఇప్పుడు ఇప్పుడు కాదు, ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి దొంగ లెక్కలు చేస్తారు.
లేదు మేడం. ఇంకోటి ఒకటి అయింది, రెండు అయింది, ఇది మూడోది అవుతుంది మేడం.
ఈయన ప పదమూడు లక్షల అని ఒక ఆయన అంటాడు, ఒక చైర్మన్ ఏమో ఇంత ముందుకున్న చైర్మన్ కోటి రూపాయలు నష్టం చేసిపోయింది అంటాడు. ఇప్పుడు కొత్త వచ్చిన ఆయన కోటి రూపాయలు
ఓకే, ఎమ్మెల్యే వచ్చినా ఎమ్మెల్యే కూడా మాట మేడం.
ఒక్క నిమిషం, ఎందుకండి మీరు నా ఒక్క నిమిషం నరసింహ గారు, ఇంతమంది ఎందుకు అప్లి మీ పైన
ఒకటైంది, రెండు అయింది, ఇది మూడోది అవుతుంది మేడం.
మేడం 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 వీళ్ళకు మాఫీ కాలే మేడం.
అప్లికేషన్ చేస్తున్నారు?
ఇది ఏముంది మేడం, ఇక్కడ పంపించుకోండి మేడం.
వాళ్ళు చెప్పింది ఆన్సర్ చెప్పండి, మీరు ఎందుకు?
మేడం ఈయన ఒక్క ఇప్పుడు ఏమైంది మేడం, ఈయన ఏమైంది పేరు ఎల్డీ ట్రాక్టర్ లోన్ కట్టిండు, ఇలా బావ అకౌంట్లో వేసిండు.
వీళ్ళు నాకు క్లారిటీ ఇవ్వాలి బ్యాంకు వాళ్ళు. ఏది
ఇన్స జర ఆగు బాబు, నేను చెప్పని బాబు, నేను చెప్పని బాబు, నేను చెప్పని బాబు, నేను చె నువ్వు వేసినావు ఎవరు
నా అకౌంట్లో ఎవరైనా వేస్తారు, నా అకౌంట్లో నా అకౌంట్లో నేను వేసిన ఇంకోటి నేను వేసిన డిపాజిట్ సంతకం చూపి, ఓచర్ చూపి, ఓచర్ చూపి
ఇప్పుడు మేడం ఈయన ఏమై ఇలా మాఫ్ అయింది మేడం. బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, మేము ఎక్కడ చేయాలి మేడం? మేము ఎక్కడ చేయాలి? మేము ఎక్కడ చేయాలి?
ఇప్పుడు మన డబ్బులు డ్రా చేసుకున్నారా?
డ్రా చేయలేదు మేడం, లోన్ అకౌంట్ డ్రా చేసిన.
వాళ్ళు చేసిరంటున్నారు కదా.
ఇగో చూడు, ఇగో చూడు, ఇగో చూడు.
చూపి చూపి ఇప్పుడు చూపి.
ఎల్టీ ఏయ్ ఎల్టీ ఆడు చూపించా, ఎల్టీ ఎల్టీ ఆడు చూపించా.
అంటే ఈ బ్యాంక్ లో చందుపట్ల ఇది కోఆపరేటివ్ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ఇది. సో దీంట్లో అక్రమాలు జరిగాయంటే కూడా రైతులందరూ కూడా మూకుమ్మడిగా వచ్చి ఎవరైతే దంతూరు నరసింహ గారు ఉన్నారో ముఖ్య కార్యనిర్వహణ అధికారమైన అప్లికేషన్ చేస్తున్నారు.
మాన్యువల్ మేడం ఇది. మేడం మేడం మాన్యువల్ అయితే
ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా మూకుమ్మడిగా మరి ఈయన మీద అప్లికేషన్ చేస్తున్నారు. డబ్బులు డ్రా చేసుకున్నారు. గతంలో ఇచ్చిన కేసీఆర్ రుణమాఫీ విషయంలో కూడా అవకతవకలు జరిగినాయని చెప్తున్నారు.
రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన యాభై వేలు నలభై వేలు ఏమైనాయి? ఆ రూపాయలు మొత్తం ఎక్కడ పోయినాయి? అప్పుడు కేసీఆర్ నలభై వేలు ముప్పై వేలు యాభై వేలు వేసి ఎవరికి ఇచ్చినావు?
బూతులొద్దు, బూతులొద్దు.
మేడం ఇక్కడ రైతులు మేడం
అర్థమైంది నాకు, అర్థమవుతుంది, కానీ నాకు అర్థమవుతుంది,
రైతులు ఏంటంటే
అవును మేడం, మాకు
కానీ బూతులొద్దు, సంయమనం వద్దు, బూతులొద్దు.
ఈ బ్యాంక్ అంతే, అందరు మోసం చేస్తుంది బ్యాంక్ అంతే. రైతులు
రైతులు చదువుకోలే కాబట్టి వాళ్ళ పేర్ల మీద ఓన్లీ ఇంత కుడితే ఈ దేశంలో ఎంత ఆధునీకరణ పోయి ఫోన్లు ఆన్లైన్లు వచ్చినాక ఇంత కుడితే మనం బ్యాంకులో డిపాజిట్ చేసిన పైసలు కానీ విత్డ్రా చేసిన.
ఇప్పుడు ఒక్కరిద్దరు కాదండి, ఇంతమంది. ఒక్కరిదంటే సమస్య, ఇంతమంది మాట్లాడుతున్నారంటే ప్రాబ్లం ఉన్నట్టే కదా. ఒక్కరు ఒక్కరో ఇద్దరు అంటే అనుకోవచ్చు, ఇంతమంది ఇంతమంది రైతులు పాపం రైతులు.
ఒకటే మేడం, లేదు మేడం, అది మీరు చెప్పేది నేను వినలేను.
సో ఈయన వీళ్ళ సమాధానం అయితే చెప్పలేకపోతున్నారు. అర్థమై
మేము ఏం చేయలేం మేడం, మేము రైతులు అడగోలు చేస్తాం మేడం, ఇటుకొచ్చి అడగోలు చేస్తాం మేము మేము అడగోలు చేస్తాం ఇటుకి వచ్చి.
సో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా బ్యాంకులో పడ్డ అంటే రైతుల పేరు మీద డబ్బులన్నీ కూడా లూటీ చేస్తారని ఒక నిమిషం
మాకు మీ ముంగట మీడియా ముంగట మాకు సీఓ గారు మాకు క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతుంది మేడం, దొంగ దొంగ.
ఆయన పోతుండ. సో వీళ్ళందరూ దొంగ దొంగ అనేసి అంటున్నారు. సో ఏంది ఇంతమంది రైతులు బగ్గోమంటున్నారు, అసలు ప్రాబ్లం ఏంది ఇందులో? అంటే డబ్బులంతా తినేసిరు అనేసి ఈడ ముఖ్య కార్యనిర్వాహక అధికారి ఎవరైతే ఉన్నారో నరసింహ అనేసి ఆయన ఏం సమాధానం చెప్పలేకపోతున్నారు. నిజంగా ఏం జరిగింది, ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు మరి అధికారులు అనేది కళ్ళు మూసుకొని ఉన్నారు అనేది అర్థమైతలేదు. ఒకరు కాదు ఇద్దరు కాదు, ఇంతమంది రైతుల డబ్బులు తిన్నారు అనేసి ఆయననేమో లేదు అది కాలేదని నీళ్లు నమ్ముతున్న వైనం కనిపిస్తుంది. ఒకసారి ప్రభుత్వం దృష్టి సారించాలి.
ఉంటాయి. మీ అన్ని దొంగ లెక్కలే. ఎప్పుడైనా మీరు సక్క చేసిన ఒక ఒక స్టాఫ్ ఎప్పుడైనా కరెక్ట్ మాట్లాడరా మీరు? అన్ని దొంగ లెక్కలు. ఐదు సంవత్సరాల నుంచి ఆరు నెలలకు ఒకసారి సభలు పెడతారు, అన్ని తప్పులే లెక్కలు చెప్తారు. మీరు ఎప్పుడైనా కరెక్ట్ చెప్పిరా? మీరు ఎప్పుడైనా మీరు మీరు కరెక్ట్
ఓచర్లు తీసుకురావాలి. మేము డబ్బులు డ్రా చేసుకున్నట్టు, మేము ఇచ్చినట్టు, ఆయన చేసినట్టు మా సంతకాలు ఉంటాయి కదా మేడం, ఆ ఓచర్లు తీసుకురమ్మనండి. ఆ ఓచర్లు తీసుకొస్తే మేము ఒప్పుకున్నాం, దేనికైనా అగ్రి.
మాకు ఆ ఓచర్లు కావాలి.
అంటే కళ్ళ ముందే ఇంతమంది రైతులని మోసం చేస్తున్నారని వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరే, బూతులు మాట్లాడుతుంటే ఏంటి వీళ్ళు ఇంత బూతులు మాట్లాడుతున్నారు అడిగినప్పుడు కూడా మా ఆవేదన, మా ఆవేశము, మా ఆక్రందన అని చెప్తున్నాడు. ఇప్పుడు చూడండి ఒకసారి, ఏమి పట్టించుకోవట్లేదు. నిజంగానే బ్యాంకులలో జరుగుతాయని తెలుసు, కానీ ఇంత దారుణంగా జరుగుతాయి అనేది మనం కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తున్నాము. దయచేసి ప్రభుత్వం దృష్టి సారించండి, రైతులకు న్యాయం చేయండి. సమాధానం కరెక్ట్గా ఇవ్వలేకపోతున్నారు.
నేను చెప్పాను మేడం, మేడం ఒక మేడం ఇప్పుడు ఆయనకి ఇష్టం మేడం, ఆయన పాస్బుక్ లేదు లోన్ ఇవ్వమంటారు, నన్ను వచ్చి ఇప్పుడు తిడతాడు. ఇప్పుడు మంజూరు చేసి
లోన్ కాదండి, వచ్చిన వాటిని కూడా వాళ్ళు వెనక్కి పోతున్నాయనే సమాధానం పద్దెనిమిది
ఎందుకు పోతే మేడం, ఇది రికార్డ్ లేదా? చూసుకోండి, రికార్డ్ చూసుకోండి, రికార్డ్ చూసుకోండి మేడం.
డ్రా ఎట్లా అవుతున్నాయి డబ్బులు మరి రికార్డు కాదండి, ఎక్కడ లేని సమస్య మీకు చందు పట్ల మీకు బ్యాంకులలో జరుగుతుందని
హాఫ్ కాదు హాఫ్ కాదు ఎట్లా వస్తాం మేడం?
తెలుసు మేడం. వాళ్ళ
ఏం తెలుసు? ఎందుకు
వాళ్ళకి అందరికీ
వాళ్ళ వాళ్ళ
మిమ్మల్ని కార్నర్ చేస్తున్నారు మరి? ఆయన మిమ్మల్ని ఎవరు పర్టికులర్గా ఆయన ఎందుకు కార్నర్ చేస్తున్నారు?
మేడం వాళ్ళ లోన్లు ఉన్నాయి, వాళ్ళ అమ్మ లోన్ ఉంది, వాళ్ళ నాయకు లోన్లు ఉన్నాయి, అవన్నీ ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ఆయనకు తెలుసు, చెప్పిన విషయం. వాళ్ళ నాయనకు ఉంది లోను, వాళ్ళ అమ్మకు ఉంది లోను. ఆయన దాంట్లో డబ్బులు ఉంటే ఆయన కలెక్షన్ కట్టేసిండు, ఆయన అప్పు కట్టుకున్నాడు అంతే.
డబ్బులు ఎందుకు డబ్బులు ఎందుకు కట్ చేసుకుంటున్నారు?
వాళ్ళ అప్పు ఉంది మేడం, అప్పులు ఉన్నాయి.
అప్పుంటే ఆగాలి కదా, మీరు రెండు వేల వరకు ఆగాలి కదా, మీరు ఎట్లా కట్ చేసుకుంటారు?
ఆయనకి చెప్పినా మేడం,
కాదు కాదు, ఒకటి మీరు ఇవ్వడంలోనేమో మీరు పేర్లు తప్పుగా ఉన్నాయని మాట్లాడతారు, తీసుకుని డ్రా చేసుకుంటప్పుడు వాళ్ళ పర్మిషన్ లేకుండా ఎట్లా డ్రా చేసుకుంటారు?
కలెక్షన్ ఆయనకి చెప్పే ఇన్ఫర్మేషన్ చెప్పినా మేడం. ఆయన మన కట్టి ఇప్పుడు అంతా ఉల్టా మాట్లాడుతుంది. మనం ఏం చెప్తాం? అప్పుడు తిరిగి మాట ఇప్పుడు తిరిగి మాట్లాడుతుండు అతనే.
ఎవరు? ఒక్కరు కాదు కదండి, ఇంతమంది మాట్లాడుతున్నారు, ఒక్కరి సమస్య కాదు. బ్యాంకులో ఒక్కరిదైతే నా ఒక్క రైతు సమస్య అయితే ఏం కాదు, కానీ ఇంతమంది సమస్య ఉంది కదా.
బ్యాంక్ వాళ్ళు దొంగలు మేడం. ఫస్ట్ బ్యాంక్ వాళ్ళు దొంగలు. ఒక్కొక్క డబల్ ఫోర్ బిల్డింగ్ కట్టారు బ్యాంకు రైతుల సొమ్ము తిని. ఒక్కొక్కరు గోదాముల వన్ మంత్కి ఒకసారి బిల్లు కడతారు, ఆ బిల్లు కూడా కట్టరు. వచ్చి అలా పర్సన్ కోసం పైసలు వాడుకుంటారు, వాడుకొని రైతులకు వచ్చేవారు పైసలు ఉండవు.
వాళ్ళు చెప్తున్న వర్షన్ ఏంటంటే మీకు లోన్ మాఫీ కాలేదు కాబట్టి మీ పైసలు ఉన్నాయి కాబట్టి మేము లోన్ కింద జమ కట్టుకున్నామని చెప్తున్నారు. మీకు లోన్ రాలేదు, రుణమాఫీ కాలేదు అని చెప్తున్నారు.
ఓకే మేడం, ఒక్కొక్కరు డబల్ ఫోర్ బిల్డింగ్ ఎందుకు కట్టుకున్నారు? సరే వేరే బ్యాంక్ కెనరా బ్యాంక్ అని యాక్సిస్ బ్యాంక్ అని మాఫీ ఎందుకు అయింది? సహకార బ్యాంక్ ఎందుకు మాఫీ కాలేదు? ఎందుకు కాలేదు మరి మాఫీ?
సో వచ్చింది కానీ వీళ్ళే తింటున్నారు అనేది మీ యొక్క ఆరోపణ.
కరెక్ట్ బరాబర్ తింటారు మేడం, అరగోస వాడుతారు రైతులు, తింటున్నారు బరాబర్ తింటున్నారు.
అంత మీరు కూడా అంతేనా? మీరు కూడా అంతేనా?
ఒక్కొక్క డబల్ ఫోర్ బిల్డింగ్ వాళ్ళ పర్సన్
అవును మేడం,
ఏందండి అసలు సమస్య ఏంది?
కోసం వీళ్ళ కోసం వాడుకుంటారు పైసలు.
వాళ్ళు చెప్తున్న వర్షన్ ఒకలాగుంది, వీళ్ళు మాట్లాడుతున్న వర్షన్ ఒకలాగుంది. అని చెప్పండి.
వాళ్ళ వాళ్ళు అనేక ముచ్చట్లు చెప్తారు కానీ అవన్నీ అల్లిబుల్లి కథ కథలు చెప్తారు.
వాళ్ళు చెప్తుంది ఏమంటున్నారంటే రుణమాఫీ వాళ్ళకి కాలేదు, వచ్చిన వాళ్ళ దాంట్లో డబ్బులు పడితే మేము రికవరీ చేసుకుంటున్నామని చెప్తున్నారు.
సరే సరే రుణమాఫీ కాలేదు అన్నట్టు తొమ్మిది వందల మందికి అయితే అయింది, అయిన డబ్బులు ఇయ్యరు. మొత్తం రెండు వేల తొమ్మిది వందల మంది రైతులు ఉంటే మీరు కేవలం చేసింది ఎంత? ఏడు కోట్ల రెండు వందల మూడు వందల మూడు లక్షలు ఏమో చేసిరు. మరి మిగతా వాళ్ళకి కాలేదు కదా, మరి అయిన వాళ్ళకి కూడా డబ్బులు ఇవ్వట్లేదు కదా. ఏమన్నా అంటే డబ్బులు లేవు, ఏమన్నా అంటే కుంటి సాకు చెప్తున్నారు, ఎస్బీఐ వాళ్ళు చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు. కేవలం ఓన్లీ ఈ సందుపట్ల బ్యాంకును పూర్తిగా నట్టేట ముంచనీకనే ఈ congress ప్రభుత్వం ఇక్కడ ఉన్న కుంభం అనిల్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇక్కడ చైర్మన్ ఉన్నది కూడా congress పార్టీకి. మరి ఎందుకు కుంభం అనిల్ గారు ఎందుకు రారు, ఎందుకు మాట్లాడరు అంటే ఈ ప్రాంత వాసి కదా, ఈ ప్రాంతం
మరి మీరు మీరు ఈ విషయం మీద మీ- మీ జిల్లా కలెక్టర్ కన్నా మీరు
ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము. ఇక్కడ వేస్తే ఎంఆర్ఓ గారు వచ్చి ఈ ఒక్కటి తారీఖు కల్లా ఇస్తామని అన్నారు. ఒక్కటి తారీఖు నాడు ఇవ్వకపోతున్నాయి కదా, ఈ రోజు మేము దీక్ష పెట్టింది రైతన్నలం అందరం. ఖచ్చితంగా ఈ రైతుల తరపున ఉండి ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, ఇలా ఖచ్చితంగా ఇప్పిస్తాము ఏదేమైనా సరే.